Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఎన్టీపీసీ లిమిటెడ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. N T P C Limited, Indian largest integrate energy company with install the capital of the seventy three point triple eight for percentage in the value of the power generation business communica commissioner. N T P C లోని మనకు experience professional and assistant manager safety E three level qualification requirement of the under the name of the assistant manager safety twenty posts, ఇరవై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఎన్టీపీసీలో అయితే మనకైతే ఎక్స్పీరియన్స్ ప్రొఫెషనల్ అసిస్టెంట్ మేనేజర్కి అయితే అసిస్టెంట్ అంటే సేఫ్టీగా అయితే ఇరవై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక degree in engineering with at least sixty percent మార్కులు from the recognition university and institute with the full time diploma and P G diploma and degree installing the safety from the regional and labour institute, central labours. Friends, అదేవిధంగా దీనికైతే కంపల్సరిగా engineering and from the recognition university నుండి అయితే గుర్తింపు పొంది ఉండాలి. అదేవిధంగా నువ్వు సిక్స్టీ పర్సెంటేజ్తోని పాస్ అయి ఉండాలి. ఇక ఎక్స్పీరియన్స్ ప్రొఫైల్ తీసుకుంటే కనుక minimum eleven years post qualification relevant the executive experience చూసుకోవచ్చు. ఇక దీనికి ఎక్స్పీరియన్స్ అండ్ the requirement చూసుకుంటే కనుక minimum eleven years of the post qualification experience చూసుకోవచ్చు, including the training and trainer period చూసుకోవచ్చు. ఇక దీనికి minimum three years at the experience of the post and scale of the చూసుకుంటే కనుక ఫిఫ్టీ థౌసండ్ నుండి లక్ష అరవై వేలు వరకు అయితే ఉంటుంది. లేదా above of the I D P of the scale of the E two three grant or above the N T P C effectivity from the ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుండి ఉంటుంది. ఇక మనకు అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక ఫార్టీ ఇయర్స్ అయితే ఉంటుంది. ఇక లెవెల్ పే స్కేల్ ప్రకారం recruitment ఆఫ్ the చూసుకుంటే కనుక అరవై వేల రూపాయల నుండి లక్ష ఎనభై వేల రూపాయల వరకు అయితే ఉంటుంది. Name of the post, name of the assistant manager safety చూసుకుంటే కనుక అన్ రిజర్వేషన్లో పది పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో ఒకటి, ఓబీసీ కేటగిరీలో ఐదు, ఎస్సీ కేటగిరీలో అయితే మూడు, ఎస్టీ కేటగిరీలో అయితే ఒకటి, టోటల్గా ట్వంటీ పోస్ట్ ఇరవై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఈ ఈ candidate the claim with the belong belong to the any particular category of the shall be necessary have the E W S, O B C, S C, S T certificated as the case may be the from the component authority upper the age relaxation five years అయితే ఉంటుంది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి. By three years of the O B C category వరకు అయితే ఉంటుంది. Age relaxation age ex service man will be as per the govt govt guidelines. అదేవిధంగాను దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకైతే మూడు వందల రూపాయలు అయితే ఉంటుంది అప్లికేషన్ ఫీజు. ఇక దీనికి పేమెంట్ ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక requirement of the after the applying the online candidate requirement the download the application slip generated by the system the unique application number. ఎప్పుడైతే అప్లై చేస్తామో దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇక దీనికి ఆన్లైన్ అప్లికేషన్ చూసుకుంటే కనుక మనకు ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నుంచి ఆన్లైన్ లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మార్చ్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనం అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అప్లై చేసుకునే ప్రాసెస్ కూడా ఉంది, క్లియర్గా చూసుకోవచ్చు. Interest candidate should be the along with website career dot careers dot N T P C dot co dot in or the visit the career section W W dot N T P C co dot in. ఈ అప్లయింగ్ the ఈ అప్లై చేసుకోవచ్చు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి. ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా మనం అయితే ఇక్కడ ఫీజు అప్లికేషన్ చూసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ అయితే ఉంటుంది. S C S T ex category of the female candidate the not pay the applicable free fee. అంటే ఎస్సీ కేటగిరీ వరకు, ఎస్టీ కేటగిరీ వరకు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, అదేవిధంగా ఫీమేల్స్కి అయితే అప్లికేషన్ ఫీజు అయితే అప్లై చేసుకునే అవసరం లేదు. కాకపోతే remaining E W S and general category, O B C category అయితే మూడు వందల రూపాయలు అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనం కెరీర్ డాట్ నెట్లోకి వెళ్ళి అక్కడైతే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుండి మీరు డౌన్ క్లియర్గా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇంకా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్క ఇంకా ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.